పాల్గొనాలా.
ఫస్ట్ పేరు చెప్పాలా? లైవ్ స్టార్ట్ అయినప్పుడు ఊరి పేరు కాంచి చెప్పు. సర్లే కానీ 3.
నెంబర్ 3.
ఉండు శేఖర్ రెడ్డి, ఇప్పుడు టైము 10 అయింది.
డిసిఎస్ఆర్ గారు మూడవ జత అండి.
ఫస్ట్ చీట్ ఎవరికి వచ్చినా 10:30కి రమ్మని చెప్పు.
డ్రాలో ఏదో ఆ యొక్క కమిటీ నిర్వాహకుల వారి ఆదేశాల మేరకు తెలియజేస్తున్నాము. డ్రాలో ఏదైనా సరే కానివ్వండి, మొదటి జత వారు మీ యొక్క జతను 10:30 కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
కాడి బయట కట్టుకోండి ఫస్ట్ కార్డు లోపల, మిగతా కార్డులన్నీ బయట కట్టుకోవాలా సాయంత్రం గురించి అన్ని కూడా.
బయటనే కాడిమని కట్టుకోవాలా.
రైట్,
రెండో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రంగారెడ్డి బుల్స్ రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు రూరల్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 6. డ్రాలో మూడో పేరు నాలుగనా?
ఈ పూటకే ఉంటుందన్నా మీది.
నాలుగో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులతో టి అశోక్, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 5.
ఆహా, చిన్నగా మాట్లాడి ఇబ్బంది లేదు సార్, వినపడదు నాకు.
డ్రాలో ఐదో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పాల్గొనాలా. నెంబర్ 8. ఆరో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులతో భోగాది రాజేష్, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ వెల్లాల సంజీవరాయ స్వామివారి ఆశీస్సులతో నెంబర్ 7. ఏడో పేరుగా నమోదు చేసుకోండి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బుచ్చిగాల చేతన్ గంగ గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాల.
9.
డ్రాలో ఎనిమిదో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ నాగ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్తపుల్లూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. నెంబర్ 2 రెడీ కొట్టాల్సిన. డ్రాలో తొమ్మిదో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పాల్గొనాల.
ఒకటి ఒకటి దేవస్థానానికి ఒకటే వచ్చింది.
మొదటి జత దేవస్థానం వచ్చింది. అందువలన డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ నాథనాథేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్తపుల్లూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండవ జతగా సిద్ధంగా రావాలా.
ఒకటి కూడా
మూడవ జతగా శ్రీ వెంకటసాయి గణేష్ ఆశీస్సులతో DCSR bulls DPR memorial D Venkatasai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడవ జతగా సిద్ధంగా ఉండాలా. నాలుగవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఎల్ బుల్స్ దాసరి గీతిక్ యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగవ నెంబర్ గా రెడీగా ఉండాలా. ఐదవ నెంబర్ గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు భోజన విరామం తర్వాత సిద్ధంగా ఉండాలా.
ఆడి వరకు అడ్డం అవసరం లేదు.
ఓకే.
రైట్, కానీ అశోక్ రెడ్డి వదిలే.
చెప్తారులే, చెప్తారులే.
ఏనా?
టెంట్ వేయలేదని.
డిసిఎస్ఆర్ సెకండ్ కదా?
ఇక్కడికి పోతారు.
డిసిఎస్ఆర్ రెండవ జత.
అంటే డ్రాల మూడో నెంబర్.
మూడో నెంబర్ రెండవ జతగా రావాలి. పెడతాను.